Welcome to Mega9TV. నేను మీ జనని. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పటి వరకు ఎన్నో రికార్డులు బ్రేక్ చేశాడు, ఎన్నో కొత్త రికార్డులు సెట్ చేశాడు. pushpa2తో అయితే బాలీవుడ్ లో ఊహించని రికార్డులు క్రియేట్ చేశాడు. సంక్రాంతికి వచ్చిన భారీ చిత్రాలు రికార్డులు క్రాస్ చేయడం, సరికొత్త రికార్డులు సృష్టించడం మామూలే. కానీ మిడ్ రేంజ్ మూవీ ఆ బాధ్యత తీసుకుంటే, టాప్ లో ఉన్న మూవీ రికార్డును క్రాస్ చేస్తే ఏంటి, అలాగే చేసింది. ఇంకా చెప్పాలంటే ఐకాన్ స్టార్ కే షాక్ ఇచ్చింది. ఇంతకీ ఐకాన్ స్టార్ ఏ రికార్డును వెంకి బ్రేక్ చేశాడు? Let's watch. సంక్రాంతికి చరణ్ గేమ్ చేంజర్, బాలయ్య డాకు మహారాజ్, వెంకీ sankrathikivasthunam, ఈ మూడు సినిమాలు వచ్చాయి. అయితే sankrathikivasthunam సినిమాకి రిలీజ్ కు ముందు నుంచే ఇది బ్లాక్ బస్టర్ అనే టాక్ వచ్చింది. దీనికి కారణం పాటలు బ్లాక్ బస్టర్ అవ్వడం, జనాల్లోకి బాగా వెళ్ళడం, ఇది ఫ్యామిలీ మూవీ కావడం. మిగిలిన రెండు సినిమాల్లో ఒకటి ఫ్లాప్ టాక్, రెండోది యావరేజ్ టాక్ రావడం. అయితే sankrathikivasthunam సినిమాకు కూడా వావ్ బ్లాక్ బస్టర్ అనే టాక్ రాలేదు. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా చూడడంతో ఊహించని కలెక్షన్స్ వచ్చాయి. ఇక అసలు విషయానికి వస్తే sankrathikivasthunam సినిమా 200 కోట్ల గ్రాస్ కలెక్షన్ లో మైలురాయిని కూడా అందుకుంది. ఇప్పుడు ఆ చిత్రం అత్యధిక వసూలు సాధించిన తెలుగు రీజనల్ మూవీగా రికార్డును సొంతం చేసుకునే దిశగా సాగుతోంది. ఈ రికార్డు ఇప్పటి వరకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన అలవైకుంఠపురములో పేరుట ఉంది. 2020లో వచ్చిన ఆ చిత్రం ఫుల్ రన్ లో 152 కోట్ల షేర్, 250 కోట్ల గ్రాస్ తో రీజనల్ మూవీస్ కు సంబంధించి అన్ని రికార్డులను బద్దలు కొట్టేసింది. నాన్ బాహుబలి హిట్ గా నిలిచింది. ఇప్పుడు sankrathikivasthunam ఆల్రెడీ 200 కోట్ల గ్రాస్ మార్కును దాటేసింది. షేర్ 140 కోట్లకు చేరువగా ఉంది. ఈ వీకెండ్ తో బన్నీ అలవైకుంఠపురంలో రికార్డును క్రాస్ చేయడం ఖాయం. మరి ఫుల్ రన్ లో వెంకీ ఇంకెన్ని రికార్డులు సెట్ చేస్తాడో చూడాలి.